హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. చాలా రోజులైంది గులాబ్ జామ్ తీసుకురమ్మని మా ఆయన అడిగితే మా ఆయన అస్సలు తీసుకురావట్లేదు. అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అసలు నా చిన్నప్పుడు అసలు గులాబ్ జామ్ అంటేనే తెలియకపోయా. ఒకసారి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే మా అత్త అయితే చేసి పెట్టింది, చాలా బాగుండే. అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది అసలు. మా అత్త చేసి పెడితే కానీ అవి నాకు గులాబ్ జాములు అస్సలు తెలియనే తెలియకపోవు. మా అమ్మకు కూడా తెలియదు అనమాట, అసలు చేసేదే కాదు. ఇంకా అప్పటి నుంచి నాకైతే గులాబ్ జాములు అంత ఇష్టమైపోయాయి. తింటే చాలా బాగుండేటివి. అవి అయితే షాప్లో కూడా అమ్మేటోళ్ళు అనమాట. 2 రూపాయలకి ఒకటని చిన్న కప్లో వేసి ఇచ్చేటోళ్ళు, చాలా బాగుండేవి. ఇంకా షాప్లో ఉండే అన్ని రోజులు రోజు పోయి కొనుక్కొచ్చుకునేదాన్ని, భలే ఉండేవి. మా డాడీని డబ్బులు అడిగి వెళ్ళి కొనుక్కొచ్చుకునేదాన్ని. ఇలాంటి మెమోరీస్ మీకు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉంటుంటాయి కదా. ఇంకా అప్పటి నుంచి మా అమ్మని చెయ్యి చెయ్యమంటే ఎప్పుడో ఒక్కసారి చేసింది, చాలా బాగా చేసింది మా అమ్మ కూడా. ఇంకా తర్వాత నేనైతే యూట్యూబ్లో నుంచి చూసి నేర్చుకున్నాను. ఈ గులాబ్ జాములు చేయడం ఇది నేను మూడోసారి చేయడం అనమాట. చాలా బాగా వచ్చినాయి ప్రతిసారి కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.